ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ పెద్దలు అమరావతిలో వరదలు వచ్చాయి అని చెప్తే సహించే పరిస్థితి ప్రభుత్వ పెద్దలకు లేకుండా పోయింది. ముఖ్యంగా ఎల్లో మీడియా పెద్దలు కూడా విపరీతంగా ఈ మాట ఎవరైనా ప్రశ్నిస్తే వారిని ఉగ్రవాదులతో సమానం అనే విధంగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అమరావతితో సహా రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ముంపులు వదంతులు సృష్టిస్తే సహించేది లేదు, ప్రశాంత ప్రజాజీవనానికి భంగం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని మంత్రి నిమ్మల రామానాయుడు గారు హెచ్చరించారు. రాష్ట్రంలో పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందని భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాల్లో ముప్పు లేకుండా చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. వరద వస్తుందంటూ దుష్ప్రచారం చేసేవారు ఎవరైనా తీవ్రవాదులతో సమానం అంటూ ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వదంతులను నమ్మవద్దని కూడా కోరారు. ప్రజల్లో లేనిపోని అపోహలు సృష్టించడం, ఆందోళనకు భయభ్రాంతులకు గురి చేయడం క్షమించరాని నేరమని ఓ ప్రకటనలో ఆయన చెప్పారు. సోమవారం పాలకొల్లులో మీడియాతో మాట్లాడినటువంటి మంత్రి నిమ్మల రామానాయుడు గారు రాజధాని నగర ప్రాంతమైన పై వైసీపీ వెనకుండి వివిధ మాధ్యమాల ద్వారా విషప్రచారం చేయిస్తుందని కూడా విమర్శించారు. పోలవరం కాపర్ డ్యాంకు గండి పడిందని, బుడమేరు పొంగి ప్రవహిస్తుందని, విజయవాడకు మళ్ళీ వరద ముప్పు ఉందని అభూత కల్పనలతో దుష్ప్రచారం చేస్తూ ఉందని కూడా విమర్శించారు. మరీ ముఖ్యంగా ఈ వదంతులన్నీ వైఎస్ఆర్సీపీ వారు చేయటం లేదండి నిమ్మల రామానాయుడు గారు. సోషల్ మీడియాలో మీడియా మిత్రులు ఎవరైనా న్యూట్రల్గా ఉన్నటువంటి మిత్రులందరూ అక్కడ వరద వచ్చిందా లేదా అని ప్రజలకు చెప్తా ఉన్నారా కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయలేదు. ముఖ్యంగా పొన్నూరులో పొలాలకు మునకకు కారణం కొండవీటి వాగు మళ్లింపు కాదని, 24 గంటల వ్యవధిలో 200 మిల్లీమీటర్ల వర్షపాతం, వర్షపు నీరు పొంగి ప్రవహించిందని వెల్లడించారు. కొండవీటి వాగు వరద నీటిని పంపింగ్ ద్వారా నదిలోకి మళ్లిస్తున్నామని ఆయన వివరించారు. కృష్ణా పశ్చిమ ప్రధాన కాలువ, గుంటూరు ఛానల్, అప్పాపురం ఛానల్ వర్షాల కారణంగా మూసివేసినట్లు కూడా వివరించారు. గుంటూరు ఛానల్కు కూడా కొండవీటి వాగు నుంచే నీరు అందుతుందని, జగన్ హయాంలో యాజమాన్య నిర్వహణ లేకపోవడం వల్ల సమస్యలు తలెత్తాయని వాటిని కూడా సరిచేశామని మంత్రి నిమ్మల రామానాయుడు గారు చెప్పడం జరిగింది. రాజధాని ప్రాంతానికి ముప్పు లేదని ప్రజలు గ్రహించాలని కూడా కోరారు. భద్రతా చర్యల్లో భాగంగా 80 టీఎంసీల నీరు మాత్రమే నిల్వ చేయాలని తుంగభద్ర బోర్డు నిర్ణయం తీసుకుందని నిర్మల రామానాయుడు గారు వివరించారు. తుంగభద్ర ప్రాజెక్టులో ప్రమాదం ఉందనడంలో వాస్తవం లేదని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అమరావతిలో వరద వచ్చిందా లేదా అని చెప్పేసి ముఖ్యంగా అక్కడ ఉన్న విజువల్స్, ప్రస్తుత పరిస్థితిని ప్రభుత్వమే కనుక వీడియోల రూపంలోనో లేకపోతే ఇంకో రూపంలోనో సోషల్ మీడియా ద్వారానో ప్రభుత్వమే ప్రజల ముందుకు తీసుకొస్తే బాగుంటుంది. అసత్య ప్రచారం చేసే వాళ్ళను అడ్డుకట్ట వేసినట్టుగా ఉంటుంది. కాబట్టి నిమ్మల రామానాయుడు గారు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా ప్రచారాలు చేస్తున్నారనో లేకపోతే వార్తలు చెబుతున్న వారి మీద కోపపడటమో వారి మీద కేసులు పెడటమో అనేవి ఆపేసి ఇది నిజమా కాదా అనేది ప్రజలకు తెలియజేసే దాని మీద దృష్టి సారిస్తే మంచిదని చెప్పేసి ఇప్పుడు మేధావులు, విశ్లేషకులు కోరుతా ఉన్నారు. ప్రభుత్వం ఆ దిశగా నిజంగా సోషల్ మీడియాలో లేకపోతే టీవీలలో, పేపర్లో వచ్చిన విధంగా మరి అమరావతికి వరద నీరు వచ్చిందా లేదా అనేది ప్రజలకు తెలియచెప్తారా, లేదంటే ఇలా బెదిరిస్తూనే కేసులు పెడతామంటూ పోతారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.